ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2014 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2015 అక్టోబర్ రిజిస్ట్రేషన్. అంటే బండి 20 నెలల తర్వాత రిజిస్ట్రేషన్ అయింది. 2014లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది జనవరిలో. 2015 10వ నెలలో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2030 వరకు జీవితకాలం ఉంటుంది. ఇక్కడ 2025 10వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. 65,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. మనకు షోరూమ్ ట్రాక్ మనం చెక్ చేయించుకోవాలి. గ్లాసులు అవి రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. జనవరిలో, 14 జనవరిలో తయారైంది కాబట్టి కొన్ని 13 సిరీస్ ఉన్నాయి, 2013 ఉన్నాయి, కొన్ని 2014 ఉన్నాయి. జెన్యున్ గ్లాసులే. ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టి క్రాక్ వచ్చి ఉంది సార్. ఆ గ్లాస్ ఒకటి మార్చుకోవాలి. టైర్లు 60-70% ఉన్నాయి. 65,000 రీడింగ్ ఉంది. కస్టమర్ జెన్యున్ అంటుండు. షోరూమ్ ట్రాక్ గ్యారంటీ లేదు. EX variant, Tata Safari Storm, Varicor engine, diesel బండి, 4x2 manual transmission. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. అన్న మళ్ళీ 2 లక్షలు కడతా, మిగతా లోన్ చేపి అంటే ఇక్కడ మనకు లోన్ ఇయ్యరు. దీని జీవితకాలం 2025 10వ నెల వరకే ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఆగస్టులో ఉన్నాం, ఇంకొక 14 నెలలు మాత్రమే దీని జీవితకాలం ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. వారికోర్ ఇంజన్, టాటా SAFARI STROM ఇది. ఇక బండికి సంబంధించిన ఇది ఫ్రంట్ పొజిషన్లో వచ్చే సఫారీకి సంబంధించిన ఈ బిల్లా. ఇది ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఇక వాటర్ది ఏదైతే వైపర్ వాటర్ బాక్స్ ఉందో అది పలిగిపోయింది. ఈ బానట్ నుంచి డిక్కీ వరకు మాత్రం బండిలో ఏ పీస్ కూడా మారలేదు సార్, మొత్తం ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering వస్తుంది. కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్లు కూడా ఉన్నాయి. కాకపోతే ఇది ఇక 10 ఏళ్ళ బండి, నాకు తెలిసి రీడింగ్ ట్యాంపరింగ్ అయి ఉంటుంది. కానీ కస్టమర్ అయితే ఒప్పుకోడు కదా ట్యాంపరింగ్ అయిందని. టైర్లు మాత్రం 60-70% ఉన్నాయి సార్. EX variant బండికి. అబ్బా, నేను వెళ్తలేదండి, చిన్న గట్టిగా లేవు డోర్. లెఫ్ట్ సైడ్ చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి సార్, కానీ ఏ పీసు రిప్లేస్ కాలేదు. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైజు, దీని ప్రైస్ వచ్చేసి ఢిల్లీలో 5,90,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. టాటా SAFARI STROM EX variant, manual transmission. బండికి ఎయిర్ బ్యాగులు రావు. ఈ డోర్ వెళ్తలేదు. బండికి ఎలాంటి ఎయిర్ బ్యాగులు రావు. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు. పైకి పైకి అనాలి, రివర్స్ ఉంటుంది దీన్ని కొంచెం. సెంట్రల్ ఏసీ ఉంది, four power windows, power steering వస్తుంది. ఏసీ కూడా నార్మల్ ఏసీ ఉంటుంది. అబ్బో, ఎంత స్టెప్ని మామూలుగానే ఉంది ఏసీ. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఇగో డిక్కీ గ్లాస్ కూడా 2013ది ఉంది. ఇగో ఇది కూడా 2013ఏ. ఇగో ఇది 13ఏ, ఇది 13ఏ. జనవరిలో తయారైంది కాబట్టి 13 గ్లాసులు వస్తాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రం 14 ఉంది, అది కూడా క్రాక్ వచ్చింది బండ కొట్టి.
65,281 కిలోమీటర్లు ఉంది. రీడింగ్ గ్యారంటీ లేదు. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది. టాటా SAFARI STROM EX variant diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఈ బండ్లే మైనస్ అంటే చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. ప్లస్ ఇగో ఫ్రంట్ గ్లాస్ ఒకటి బండ కొట్టింది. ఇగో 2014 గ్లాసు ఇగో ఇక్కడ బండ కొట్టింది సార్. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇట్లా నెర వాసింది. ఈ బండి ఇక్కడ అమ్మకానికి ఉంది సార్. దీనికి 5,90,000 చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ ప్రైజు, బార్గెనింగ్ ఉంది. ఈ బండికి ఎక్కడ ఎలాంటి లోన్ రాదు. ఈ బండి మన దగ్గర మార్చుకోవడానికి లక్ష నుంచి, 1 ల్యాక్ నుండి 1,50,000 వరకు దీనికి మనకు ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీ ప్రైస్ 5,90,000. టాటా SAFARI STROM white colour, manual transmission, diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 5,90,000, బార్గెనింగ్ ఉంది. బండి 2014 జనవరిలో తయారైతే 2015 అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2030 అక్టోబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి వస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.